అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో గంగూరు విలేజ్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి బందర్ రోడ్ నుంచి సుమారుగా 300 మీటర్ల దూరంలో 242 గజాల పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో 13,20,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ రోడ్డు అనేది బందర్ రోడ్డు నుంచి గంగూరు వెళ్ళే రూట్ అనమాట అండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా 300 మీటర్ల దూరంలో రోడ్డు ఫేసింగ్లో రెండో బిట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. మనకి ల్యాండ్ వచ్చేసి 6 అడుగుల సందుదార అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి 24 అడుగుల రోడ్డు అండి. ఇది మనకి మొత్తంగా 242 గజాలు వచ్చేసి 13,20,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మనం ఓనర్ సేల్గా తీసుకోవాలంటే 30 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఎవరైతే లో బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో అలాగే ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.